పూర్వం ఉత్తానపాదుడు అనే రాజుకి ఇద్దరు భార్యలుండేవారు. వారి పేర్లు సురుచి, సునీతి అనే ఇద్దరు భార్యలతో ఉండేవారు ఉత్తానపాదుడు. వారిలో సురుచి మహా అందగత్తె. అందువల్ల ఉత్తానపాదునికి సురుచి అంటే మక్కువ ఎక్కువగా ఉండేది. సురుచి కొడుకు ఉత్తముడు, సునీతి కొడుకు ధ్రువుడు. అయితే ఉత్తముడు తండ్రి తొడపై కూర్చొని ఆడుకుంటూ ఉండేవాడు. ధ్రువుడు కూడా అలాగే తండ్రి తొడపై కూర్చొని ఆడుకోవాలని కోరికగా ఉండేది. ప్రయత్నించేవాడు. కానీ ధ్రువుణ్ణి ఉత్తానపాదుడు దగ్గరికి తీసుకునేవాడు కాదు. అలా ఉండగా సురుచి వెటకారంగా నవ్వి, నీ తండ్రి తొడపై కూర్చోవాలంటే నా కడుపున పుట్టాలి అని కొడుకును అవమానించింది. అప్పుడు ధ్రువుడు సునీతిని జరిగినది చెప్పి ఏడవడంతో సునీతి, నీ తండ్రి ప్రేమను పొందాలంటే శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోమని చెప్తుంది. దాంతో ధ్రువుడు శ్రీ మహావిష్ణువుకు ఘోరంగా తపస్సు చేస్తాడు. అంత చిన్న పిల్లవాడు తపస్సు చేసిన విధానాన్ని చూసి శ్రీ మహావిష్ణువు కరిగిపోయి ప్రత్యక్షమయ్యి వరం కోరుకో. మహావిష్ణువు ప్రత్యక్షమై ధ్రువునికి వరాన్ని ఇస్తాడు. ఆకాశంలో నక్షత్రంగా వెలగమని వరమిస్తాడు. అప్పటి నుంచి మనం ఆ ధ్రువుడినే ధృవతారగా, ధ్రువ నక్షత్రంగా పిలుస్తున్నాము.